శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ బార్డర్స్ కూడా చూసారు కదా, మంచిగా మనకి 550 రేంజ్ లో వచ్చే.
బార్డర్ స్పెషల్లీ ప్యాంటీ మీద స్టోన్ కావాలా, అది కూడా సిల్వర్ లోనే డిఫరెంట్ వెరైటీ.
అవును. అండ్
టోటలీ వీవింగ్ బూటా ఉంది మేడం. ఇది టోటలీ ప్రింట్ కాదు, వీవింగ్ బూటా.
అవును,
ఇది కూడా చూడవచ్చు మీరు, మంచి వెరైటీ సాఫ్ట్ క్వాలిటీలోనే
అచ్చా, మహేశ్వరి సిల్క్స్ లో వచ్చే బోర్డరు.
చినాన్ సిల్క్ చూడవచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది.
అచ్చా, అవును కదా, ప్యూర్ చినాను, two side light weight organza పట్టు అండి,
pure ఉంది ఇవి quality. Sari open చేద్దాం, చాలా డిఫరెంట్ వెరైటీ. ప్యూర్ మాష్ మెల్లోలో మీకు ఇలాంటి గ్యాప్ బార్డర్ వచ్చేసి మంచి ఇలాంటి డిజిటల్ ప్రింట్ మీద ఫుల్ వీవింగ్ ఉంటుంది. పైతాని పట్టులోనే ధర్మారా పట్టు, ఓన్లీ 939 రూపీస్. మీకు పౌచ్ ప్యాకింగ్ లో మీకు బ్రష్ ప్రింట్ డిజైన్ ఉంటుంది
చక్కగా మల్టీ కలర్స్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar.
madam. ఈ మండే స్పెషల్లో మన కస్టమర్ మన వ్యూవర్స్కి ఆల్ వెరైటీ తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ తీసుకొచ్చినాం.
చూడండి
ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నా. టోటలీ మీకు ఆల్ ఐటమ్ కూడా న్యూ వెరైటీ న్యూ కాన్సెప్ట్లో మీకు దీంట్లో డోలా ఫ్యాన్సీ ఆల్ వెరైటీ ఉంది, వర్క్ కూడా ఉంది, చిన్న బార్డర్స్ కూడా ట్రెండ్ అవుతుంది.
వర్క్ ఉన్నాయి అండ్ స్టాక్ కూడా అసలు ఇంత స్టాక్ కస్టమర్స్ అందరూ బల్క్ లో తీసుకెళ్తున్నారు.
ట్రెండ్ టోటలీ ఈ సైడ్ చూడవచ్చు మీరు. ఇంకా ట్యాగింగ్ కూడా చేస్తున్నాం. న్యూ పార్సల్స్ ఓపెన్ చేసి ఈ మండే స్పెషల్లో మన కస్టమర్ గురించి totally new item new variety, price కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా ఆఫర్ ప్రైస్లో. మండే స్పెషల్లో ఫస్ట్ వెరైటీ మన కస్టమర్ వెయిటింగ్లో ఉన్నారు. ఈ డిజైన్ గురించి స్పెషల్గా బెంటెక్స్ బార్డర్ మీనాలోనే మీకు super hit collection, super hit variety. ఇలాంటి
చూడొచ్చండి, మనకి పళ్ళు వస్తుంది అండ్ శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ ప్లస్ ఇట్లా బాందీ ప్రింట్ లాగా ఇచ్చారు, వీవింగ్.
పళ్ళు మళ్ళీ బార్డర్ బాందిని జస్ట్ ఇది టోటలీ వీవింగ్ ఉంది. గ్యాప్ బార్డర్ లో మీకు మీనా ఇచ్చినారు. చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది మేడం.
అవును,
చాలా కస్టమర్ది స్క్రీన్ షాట్ కూడా వస్తుంది ఈ ఐటమ్ కావాలా అని. మళ్ళీ రీస్టాక్ వచ్చింది, కంపల్సరీ విజిట్ చేసి తీసుకోవాలా. బ్లౌజ్ కూడా ఇలాంటి చిన్న బాందిని డిజైన్ బ్లౌజ్ ఉంటుంది.
మీకు ఇట్లా. అండ్ ఇందులో మీకు కలర్స్ ఇక్కడ చూడొచ్చండి, మంచిగా రెడ్ కలర్ ఉంది, పింక్ ఉంది, పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది. అన్నా మరి price
Only 429 rupees madam, only 429 rupees.
429.
ఇవాళ మేడం కూడా ఎస్పెషల్లీ మన కస్టమర్ గురించి కలర్ కూడా క్లారిటీలో చూపిస్తున్నారు.
అవును.
ఇలాంటి ఉంది వెరైటీ కూడా.
నెక్స్ట్ ఈ డిజైన్ అయితే చూడొచ్చండి, మీకు కలర్స్ చూడండి first
First colour matching 8 colours కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ లో చాలా Different variety.
చూడండి. And next ఇట్లా మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఇవాళ మేడం కూడా ఎస్పెషల్లీ మీకు ఆఫర్ రేట్లోనే ఇస్తున్నారు మేడం కూడా. కొత్తగా స్పెషల్ వెరైటీ ఉంది. మొత్తం శారీలో జార్జెట్ పైన మీకు మేడం టోటలీ ఫైల్ ప్రింట్ ఉంది.
ఫాయిల్ ప్రింట్ లైన్స్ తో పాటు ఫాయిల్ ప్రింట్ బుటీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ డిజైన్ తక్కువ రేంజ్ లో కావాలి అని చెప్పేసి.
డిజైన్ చూడండి,
బార్డర్స్ కూడా చూసారు కదా, మంచిగా మనకి 550 రేంజ్ లో వచ్చే బార్డర్ ఈ రోజు.
స్పెషల్లీ 550 రేంజ్లో ఉన్న ఐటమ్ మీకు డిఫరెంట్ వెరైటీ టోటల్ శారీలో లైన్స్ డిజైన్ బూటీ కూడా టోటల్ ఈ ఫాయిల్ గ్యాప్ బార్డర్లో పికాక్ డిజైన్ ఉంది. డార్క్ కలర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్.
బ్లౌజ్. అండ్ ఇందులో మీకు కలర్స్ కూడా చూసారు కదా, ఎంత మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. అన్న ప్రైస్ చెప్పేసేయండి.
స్పెషల్ ప్రైస్ ఉంది మేడం ఇవాళ మీ కస్టమర్ గురించి స్పెషల్ ఐటమ్ మీకు only 238 rupees.
238 rupees. So next ఇంకొక స్పెషల్ డిజైన్ అయితే చూడొచ్చండి, ఎంత బాగున్నాయి.
Next special design first saree open చేద్దాం మేడం. చాలా కస్టమర్ కి ఫ్యాండీ మీద స్టోన్ కావాలా, అది కూడా సిల్వర్ లోనే డిఫరెంట్ వెరైటీ,
అవును. అండ్ ఇప్పుడు దాకా మనం ఏంటంటే సింగిల్ స్టెప్ లో చూసాము, ఇది మనకి 3 స్టెప్ అండి, అది కూడా కట్ వర్క్.
3 స్టెప్. మళ్ళీ మీకు నెక్లెస్ డిజైన్ ఉంది, బూటా డిజైన్, టోటల్ ఫినిషింగ్ లోనే మంచి వెరైటీ సూపర్ డిజైన్ ఉంది.
అవును,
డిజైన్ క్లారిటీ కూడా చూడొచ్చు మీరు, చాలా హైలైట్ ఉంది.
చూడొచ్చు
కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ తో ఫుల్ హెవీ వర్క్ లో ప్యూర్ ఫ్యాండీలోనే మీకు కలర్ మ్యాచింగ్ కూడా 6 కలర్ మ్యాచింగ్ తో టాప్ వెరైటీ ఉంది.
ఇట్లా.
ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ కే ఇస్తున్నా, ఓన్లీ 516 రూపీస్.
అన్న ఈ ఐటమ్ ఇంత హెవీ వర్క్ వచ్చిందంటే 650 ప్లస్ ఉంటది.
మన కస్టమర్ కి స్పెషల్ మండే ఉంటుంది కదా మేడం, వెయిటింగ్ లో ఉంటారు, దాని గురించి స్పెషల్ కలర్ మ్యాచింగ్ తో స్పెషల్ ఐటమ్ ఉంది.
కానీ నెక్స్ట్ ఈ ఐటమ్ ఏంటన్నా?
నెక్స్ట్ ఈ item pure glass tissue brasso. అంటే మన కస్టమర్ ఫోటో కూడా తీసుకోపోయి మార్కెట్లో తిరిగితే ఎక్కడ దొరకదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లో.
అచ్చా,
యాక్చువల్లీ ఈ ఐటమ్ ఉంది 850 రూపీస్ది, 850 రూపాయల ఐటమ్ మీకు ఇవాళ నేను ఇచ్చేస్తున్న ఆఫర్ ప్రైస్కి.
అవును
ఈ టోటలీ వీవింగ్ బూటా ఉంది మేడం, ఇది టోటలీ ప్రింట్ కాదు, వీవింగ్ బూటా బ్రాసోది ఉంది.
అవును. అండ్ బ్లౌజ్ కూడా చూసుకున్నా కూడా సెల్ఫ్ జకార్డ్ తో హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
క్లాత్ కూడా చాలా డిఫరెంట్. మళ్ళీ దీనికి ఇలాంటి ఫ్యాన్సీ టజల్స్ ఉంది, పైపింగ్ కూడా ఉంది శారీలో.
టాజల్స్
బాక్స్ ఐటమ్ ఉంది, ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నాం. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు, లైట్ కలర్ మ్యాచింగ్ తో సూపర్ హిట్ వెరైటీ. ఈ ఐటమ్ మీకు ఆఫర్ ప్రైస్ లో మండే స్పెషల్ లో ఈ వెరైటీ మీకు only 399 rupees,
399.
only 399 rupees challenging price ఉంది.
ఓకే
నెక్స్ట్ మన కస్టమర్ది ఆర్డర్స్ ఉంది, చిన్న బార్డర్లో కావాలా, చిన్న బార్డర్ మళ్ళీ క్రష్లో, క్రష్ కావాలా చిన్న బార్డర్లో చాలా ట్రెండ్ అవుతుంది. 2 side same equal border ఉంటుంది.
ఓకే.
ఇది వెరైటీ కూడా చాలా super hit variety, super hit collection. ఇది కూడా చూడవచ్చు మీరు, మంచి వెరైటీ, సాఫ్ట్ క్వాలిటీలోనే 2 సైడ్ మీకు బార్డర్ ఉంటుంది, సేమ్ కాంట్రాస్ట్లోనే పళ్ళు సారీ డిజైన్.
అచ్చా, ఓ ఓకే.
దీంట్లో కూడా ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుంది మేడం. బ్లౌజ్ కూడా చూడవచ్చు, మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఇట్లా. ఓకే, అసలు ఎంత బాగున్నాయన్నా.
పాష్ ప్యాకింగ్ లో ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు, మంచి కలర్ మ్యాచింగ్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ మీకు ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 465 రూపీస్.
సో నెక్స్ట్ మీ దగ్గర చేయి దగ్గర ఏదో స్పెషల్ డిజైన్ ఉందన్న.
ఇది స్పెషల్, ఇదే మీకు చిన్న బార్డర్ చెప్పినా కదా ట్రెండ్ అవుతుంది, పోచంపల్లి డిజైన్.
ఇది కూడా స్పెషల్ అండ్ స్పెషల్ వెరైటీ ఉంది, చాలా డిఫరెంట్ వెరైటీ. ఈ టైంలో మీకు టోటలీ మీకు హెవీ ఫ్యాన్సీలోనే మంచి వెరైటీ ఇస్తున్నాం.
అసలు మనకి మహేశ్వరి సిల్క్స్ లో వచ్చే బోర్డరు పోచంపల్లి డిజైన్ ఎంత light weight plus soft fabric లో ఉందో చూడొచ్చు.
టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది మేడం, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది.
అవును,
కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో కలర్స్ అయితే ఒక్కసారి చూసుకోవచ్చండి. మీకు 6 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి ఈ విధంగా.
ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 452 రూపీస్.
ఓకే అన్న, మరి నెక్స్ట్ చినాన్ కదా ఇవి?
ప్యూర్ చినాన్ పైన చెక్స్ వచ్చేసి మీకు బూటీస్ ఉంది, మళ్ళా మీనాకారి బ్లౌజ్ ఉంది, Banarasi meenakari blouse, elephant design trending item ఉంది.
ఓకే.
ఇలాంటి ఐటమ్ మీకు ఎక్కడ దొరకదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనే. మండే స్పెషల్లో ఇది super hit variety. First 6 colour matching చూడొచ్చు మీరు, ఎలాంటి ఉంది. మళ్ళీ శారీ కూడా ఓపెన్ చేస్తా. క్వాలిటీ కూడా చినాన్ అంటే ఒరిజినల్ చినాన్ ఉంది మేడం.
ఓకే.
ఇలాంటి చినాన్లో కూడా ఒరిజినల్ చినాన్ సిల్క్ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది.
అచ్చా, అవును కదా, ప్యూర్ చినాన్ 2 సైడ్.
ప్యూర్ ఉంది ఇవి క్వాలిటీ. ఇలా మీకు ఇలా బార్డర్ కూడా చెక్స్ బార్డర్ ఉంది, డిఫరెంట్ వెరైటీ ఉంది.
అవును,
ఇలాంటి meena blouse, Banarasi meena blouse, elephant designs, colours కూడా ఎంత మంచి ఉంది.
fancy Meena blouse. okay,
కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్.
మీకు మస్టర్డ్ ఎల్లో కానీ పర్పుల్, పింక్, బ్రౌన్ అండ్ అలాగే రెడ్ కలర్స్ అండి.
ఇంకొకటి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో స్పెషల్ కూడా దీంట్లో కలర్ ఉంది, సింగిల్ కలర్ కూడా ఉంది.
అచ్చా, సింగిల్ కలరా?
కస్టమర్ చాలా వెయిటింగ్ లో ఉంది ఆ ఐటమ్ గురించి.
ఓకే.
ఇది ఐటమ్ మీకు ప్రైస్ మాత్రం ఓన్లీ 535 రూపీస్ మండే స్పెషల్లో ఈ వెరైటీ.
ఓకే అన్న.
నెక్స్ట్ వెరైటీ ఏ ఐటమ్ చూడొచ్చు మేడం మీరు, చాలా పట్టులో కూడా సిల్వర్ బిగ్ బార్డర్, మళ్ళా హైలైట్ ఐటమ్ ఉంది.
పట్టు నానా?
శారీ కూడా ఓపెన్ చేస్తా, చాలా డిఫరెంట్ వెరైటీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇలాంటి బాక్స్ వెరైటీ ఉంటది. Super hit collection.
అచ్చా, light weight ఆర్గంజా పట్టు అండి.
First sari open చేద్దాం, చాలా డిఫరెంట్ వెరైటీ చూడొచ్చు, ఎంత హైలైట్ ఉంది.
చూడండి అసలు బార్డర్ అయితే ఇంకా హైలైట్ అన్న, ఫినిషింగ్ అసలు.
మొత్తం హైలైట్, మొత్తం ఇది వీవింగ్ ఉంది బార్డర్ లోనే, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది.
అవును.
దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా ఇలాంటి బ్రోకెట్ లో బ్లౌజ్ ఇచ్చేసిన కాంట్రాస్ట్ లో బార్డర్ కలర్ మ్యాచింగ్ తో.
ఓకే.
ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ మండే స్పెషల్ లో ఓన్లీ 399 రూపీస్. ఇలాంటి
399లో కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో.
6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది, బాక్స్ తో సహా ఐటమ్ ఉంటుంది. ఇలాంటి వెరైటీ మన దగ్గర డైలీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఇవాళ మొత్తం క్యాట్లాగ్స్ లో కూడా ఇప్పుడు పార్సల్స్ ఓపెన్ చేసిన మేడం, ఈ సైడ్ చూడొచ్చు మీరు.
అన్న క్యాటలాగ్స్ లో ఇవన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చినాయా?
ఇది మొత్తం ప్యాకింగ్ అవుతుంది. ఇది కూడా మన కస్టమర్ కి స్పెషల్ వీడియోలోనే వస్తుంది ఐటమ్స్.
ఓకే.
చాలా డిఫరెంట్ వెరైటీ. క్యాట్లాగ్ లో ఉన్న వెరైటీ మీకు 299 నుంచి మీకు 550 వరకు ఐటమ్స్ ఉంటుంది. డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. మంచి మంచి సూపర్ హిట్ వెరైటీ.
ఓకే.
ఇది కూడా ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపించేస్తా మీకు. మంచి వెరైటీ ఉంది, క్రష్లోనే సూపర్ హిట్ ఐటమ్. ప్యూర్ మాష్ మెల్లోలో మీకు ఇలాంటి గ్యాప్ బార్డర్ వచ్చేసి మంచి వెరైటీ.
అసలు ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. మీకు super hit collection, colour combination కానీ ఇదంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో అయితే వచ్చేస్తుంది, ఈ విధంగా ఉంటుంది.
దీంట్లో మీకు కలర్స్ కూడా ఇలాంటి మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 565 రూపీస్.
565. అసలు క్యాటలాగ్స్లో 299 దగ్గర నుంచి మన దగ్గర అయితే స్టార్ట్ అయిపోయి అప్ టు 1000.
ఈ ఐటమ్ కూడా ఉంది చూడు మీకు సూపర్ హిట్ వెరైటీ. ఇది కూడా కొంబో సెట్ ఉంటుంది. 850ది ఐటమ్ మీకు. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. ప్యూర్ ఇలాంటి డిజిటల్ ప్రింట్ మీద ఫుల్ వీవింగ్ ఉంటుంది, పైతానీ. దీంట్లో మీకు కొంబో సెట్ ఉంటుంది, డిజైన్కి 1 1 పీస్.
ఓకే.
ప్రైస్ కూడా ఆఫర్ ఉంది, ఓన్లీ 449 రూపీస్. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్లో.
ఓ అవును.
నెక్స్ట్ ఈ సైడ్ కూడా కొన్ని ఐటమ్ చూపిస్తా మేడం. పట్టులో ఆల్ వెరైటీ ఉంది మన దగ్గర. డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ వరకు ఆల్ ఐటమ్ కూడా న్యూ కలెక్షన్ వచ్చింది, మంచి కలెక్షన్
అంటే ఈ రోజే స్టాక్, కొత్త స్టాక్ వచ్చింది కదండి, మొత్తం అరేంజ్ చేస్తున్నారు చూడండి, స్టాక్ చూడండి.
డైలీ వస్తుంది మేడం మన దగ్గర. డైలీ స్టాక్ కొత్త కొత్త వస్తూనే ఉంటుంది.
ఈ ఐటమ్ కూడా మీకు మంచి ఫ్యాన్సీ ఐటమ్, ఓన్లీ 276 రూపీస్ అయితే పడుతుంది.
స్పెషల్
డిజైన్స్ కూడా అయితే చాలా ఉన్నాయండి, బల్క్ గా ఉన్నాయి డిజైన్స్.
ఇలాంటి పట్టులో కూడా మీకు సింగిల్ కలర్లో లెవెండర్ రెడ్ బార్డర్లో 1209 రూపీస్కి ఛాలెంజింగ్ రేట్ ఉంది.
ఓ
Ever year only for Mariyam textile. ఇలాంటి బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. ఇలాంటి రకాలు మన దగ్గర డైలీ ఓపెన్ అవుతుంది మీకు బనారస్లో, ఫ్యాన్సీలో, పట్టులో. ఇది కూడా మనది ఓన్ ప్రొడక్షన్ ఐటమ్ ఉంది, పట్టులోనే ధర్మారా పట్టు, ఓన్లీ 939 రూపీస్.
అవును,
మొత్తం మార్కెట్ ప్రైస్ మీకు 1450 ఉంది, కానీ Mariyam textile only 939 rupees. ఇలాంటి ఈ సైడ్ కూడా చూడవచ్చు మీరు హ్యాండ్లూమ్లో. ఈ వెరైటీ కూడా హ్యాండ్లూమ్ది స్పెషల్ ఐటమ్, స్పెషల్ వెరైటీ ఉంది. ఓన్లీ టు ఓన్లీ 571 రూపీస్లో మీకు పౌచ్ ప్యాకింగ్లో సూపర్ హిట్ వెరైటీ ఉంటుంది.
చూసారా ఎంత బాగున్నాయో కలెక్షన్స్. ఇంకా ఇవే కాదండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ లెనిన్లో కావాలనుకున్నా.
ఇలాంటి మీకు బ్లౌజ్ కాన్సెప్ట్లో కూడా మంచి వెరైటీ, ప్లెయిన్ మీద బ్లౌజ్ వర్క్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి digital blouse only 169 rupees, 169 rupees ఉంటుంది.
okay అన్న.
ఇలాంటి లెలిన్లో కూడా ఇది కూడా చాలా super hit variety, pure linen. Pure linen అంటే 500 రేట్ ఉంటుంది, కానీ నేను ఇది ఐటమ్ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. ప్యూర్ లెలిన్ మీద బాందిని విత్ మీకు బ్రష్ ప్రింట్ డిజైన్ ఉంటుంది, మల్టీ కలర్లో ఓన్లీ 273 మేడం.
చక్కగా మల్టీ కలర్స్లో. ఓ 273 రూపీస్.
ఇలాంటి ఇంకా రకాలు వస్తూనే ఉంటుంది మన దగ్గర, కంపల్సరీ మీరు విజిట్ చేయండి.
ఏంటంటే అండి, మీకు mariyam textiles visit చేశారంటే అన్ని రకాలు ఇక్కడే దొరికిపోతాయి. డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ వర్క్ శారీస్ కానీ, మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కావాలి అనుకున్న పట్టు ఐటమ్సే కాకుండా మ్యాచింగ్ కలెక్షన్స్ అండ్ అలాగే మీకు రెడీమేడ్స్లో tops, 3 piece set, leggings, 2 piece సెట్తో పాటు నైటీస్ కలెక్షన్స్ అన్నీ కూడా ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు 365 డేస్ కూడా మన కస్టమర్స్ అందరికీ స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. 20,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్, 1 lakh rupees bill చేస్తే 10% డిస్కౌంట్. ఇంతకంటే కలెక్షన్ మీకు ఎక్కడా దొరకవండి, 100% ఛాలెంజింగ్లో చెప్తున్నాను. సో మీకు కూడా ఈ సంక్రాంతికి బెస్ట్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే mariyam textiles అందరూ తొందరగా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.